హలో ఎవ్రీవన్, ఈరోజు మనం Panneer pizza చేసుకుందాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు కారం, పసుపు, ఉప్పు, paneer, mozzarella cheese, sweet corn, pizza sauce, tomato, onion, garam masala, chilli flakes, ఇంకా పిజ్జా బేస్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పాటి గిన్నె పెట్టుకుందాం. అలానే ఆ స్టాండ్ రెడీగా పెట్టుకొని మూత పెట్టుకొని వేడి చేసుకుందాం. ఇప్పుడు ఇంకొక పొయ్యి పైన పాన్ పెట్టుకొని మన పన్నీర్ని గ్రిల్ చేసుకుందాం. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మనం తీసుకున్న పన్నీర్ పీసెస్ యాడ్ చేసుకుందాం. పావు టీ స్పూన్ పసుపు, పావు tea spoon red chilli powder, కారం, అలానే పావు టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుందాం. పన్నీర్ పచ్చివాసన పోయి నీట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇలా ఫ్రై అయ్యాక పక్కన పెట్టుకుందాం. మన పిజ్జా బేస్ తీసుకుందాం. ఇక్కడ ప్లేట్ నేను రైస్ కుక్కర్ ప్లేట్ తీసుకున్నాను. మామూలుగా ఏ ప్లేట్ అయినా వాడచ్చు. ఇప్పుడు పిజ్జా సాస్ తీసుకొని ఒక టూ స్పూన్స్ మంచిగా నీట్గా మనకి ఆ బేస్ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న వెజిటబుల్స్ ముందుగా ఆనియన్స్ వేసుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్, ఇవి గింజలు లేకుండా తీసుకోవాలి. స్వీట్ కార్న్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక పావు tea spoon chilli flakes add చేసుకుందాం.
ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ పీసెస్ని యాడ్ చేసుకుందాం. మన పిజ్జా మొత్తం నీట్గా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం కొంచెం గరం మసాలా కూడా వేసుకుందాం పైన నుంచి. నెక్స్ట్ చీజ్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మన గిన్నె బాగా వేడెక్కింది కదా, మూత తీసి మన ఈ పిజ్జాని నిదానంగా ఆ స్టాండ్ పైన ప్లేస్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అయితే సరిపోతుంది. మధ్యలో ఒకసారి చూసాము, ఇంకా కొంచెం కుక్ కావాలి. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత మనం చెక్ చేసుకుందాం. బేస్ అనేది చాలా క్రిస్పీగా ఉంటుంది. అంతే అండి, తీసుకొని సర్వ్ చేసుకుందాం. మన tasty tasty paneer pizza ready. చూసారా ఎంత చీజీగా ఉందో, సో టేస్టీ.